సమంత గురించి చెప్పాలి అంటే తను మనకి 'ఏమాయ చేసావే' సినిమా ద్వారా పరిచయం. అంటే సూపర్ డూపర్ హీరోయిన్‌గా తమిళ్‌లోనూ, తెలుగులోనూ ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. అయితే తన యాక్షన్ కానీ, తన అందం కానీ, తన క్యూట్ ఎక్స్‌ప్రెషన్ కానీ తనని మామూలు తెలుగు సినిమా నుంచి ఏకంగా హాలీవుడ్ రేంజ్‌కి తీసుకువెళ్ళిపోయాయి. అసలు ఒక స్టేజ్‌లో సమంత హీరోలందరినీ కూడా వెనక్కి నెట్టింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అటువంటి సూపర్ డూపర్ హీరోయిన్ ఎవరైనా ఉన్నారంటే అది సమంత. తనకు పోటీగా ఎంతో మంది హీరోయిన్స్ వచ్చారు. శృతి హాసన్, కాజల్ అగర్వాల్, ఇంకా చెప్పాలి అంటే అనుష్క శెట్టి, వీళ్ళందరూ కూడా చాలా అద్భుతమైన కాంపిటీషన్ ఇచ్చినప్పటికీ కూడా దాదాపుగా తను 20 ఏళ్ల పాటు ఇండస్ట్రీలో సస్టైన్ అయిందంటే అది తన గొప్ప యాక్టింగ్ వల్లే. అయితే తన ప్రొఫెషనల్ లైఫ్స్‌లో చాలా అద్భుతంగా రాణిస్తున్న సమంత తన పర్సనల్ లైఫ్‌లో మాత్రం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. ముఖ్యంగా తను నాగచైతన్య నుంచి సపరేట్ అయిపోవడం తనకి చాలా పెద్ద ఎదురుదెబ్బ. అలా బయటకొచ్చిన కొన్ని రోజులకే తనకి మయోసైటిస్ రావడం, ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోవడం, ఇక సరే ఇన్ని కష్టాల నడుమ సమంత ఖచ్చితంగా నాగచైతన్యతో మళ్ళీ తను కలవచ్చు అనుకునే లోపు తనకి రెండో పెళ్లి అయిపోవటం, ఇవన్నీ దెబ్బ మీద దెబ్బ. తాజాగా తనకి చికెన్ గున్యా కూడా రావడంతో ఇంకా చెప్పాలి అంటే సమంత విషయంలో తను కోలుకునే టైం కూడా దేవుడు ఇవ్వడం లేదు. ఈ క్రమంలో ఉపాసన అండగా నిలిచారట. అయితే ప్రస్తుతం సమంత అమెరికాలో చికిత్స తీసుకుంటున్నారు. కానీ అమెరికాలో తను ఒక్కతే అయిపోవటము, తన చుట్టుపక్కల తనకు కావాల్సిన వాళ్ళు లేకపోవడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్న క్రమంలో ఉపాసన తను ఒక హెల్త్‌కి సంబంధించిన ఒక క్వీన్ అనే చెప్పాలి. అంటే అటు కామినేని హాస్పిటల్స్, ఇటు అపోలో హాస్పిటల్స్ రెండూ కూడా ఉపాసన గారికి చాలా అంటే వాళ్ళ సొంత హాస్పిటల్స్ అని చెప్పొచ్చు. సో, సమంత విషయంలో చాలా కేరింగ్ తీసుకొని ఆమెకున్న ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా యూఎస్‌కి వెళ్ళకుండా యూఎస్ డాక్టర్స్ నుంచే తనకి ట్రీట్మెంట్ ఇప్పించే ప్రయత్నం చేశారంట. దాంతో చాలా రికవర్ అయ్యారంట సమంత. లేకపోతే తనకు సంబంధించిన ఏవైనా ఇష్యూస్ కానీ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో తను తన కెరియర్‌ని కూడా పక్కన పెట్టేసి అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఒకానొక దశలో వచ్చింది. సో, వాటన్నిటిని కూడా ఉపాసన గారు కొంతవరకు సపోర్ట్ చేసి ఉపాసన, రామ్ చరణ్ ఇద్దరూ కూడా చాలా సపోర్ట్ చేశారు సమంతకి. ఎందుకంటే రామ్ చరణ్, సమంతలు ఇద్దరు కూడా మంచిగా రంగస్థలం చేశారు కదా! అంతేకాకుండా సమంత, ఉపాసన ఇద్దరు కూడా అంతకు మునుపు ఫిట్‌నెస్ ఛాలెంజ్‌తో పాటుగా ఎన్నో రకాల హెల్త్ అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ రన్ చేశారు. సో, ఆ రకంగా ఉపాసన గారు సమంతకు చాలా సపోర్ట్ చేశారంట. మరి అందుకనే ఉపాసన అండ్ సమంత ఇద్దరు కూడా లేడీ లెజెండ్స్ అయ్యారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.